Ghazal Srinivas ను వెనకేసుకొచ్చారు ఏపీ దేవాదాయ శాఖ మంత్రి manikyala rao. మావాడు చాలా మంచివాడన్నారు. దేవాలయాల అభివృద్ధికి కృషి చేశాడని, ఆయన్ను కుట్రలో ఇరికించే ప్రయత్నం జరిగి ఉండొచ్చని అనుమానపడ్డారు.
శ్రీనివాసు సంబంధించి కూడా నాకు చిన్నతనం నుంచి కూడా తెలిసిన కుర్రాడు, నాతో నాకు బాగా అతను పెరిగిన వయసు అంతా కూడా నాకు తెలుసు. ఎందుకంటే తాడేపల్లి అతను పాలకొల్లు తాడేపల్లిగూడెంలో వాళ్ళ పెదనాన్నగారు ఉండటం, వాళ్ళందరూ నాతోటి కలిసిన కుటుంబ సభ్యులు అవటం చిన్నప్పటి నుంచి తెలుసు. అతని క్యారెక్టర్ మీద నాకు పూర్తి అవగాహన ఉంది. చాలా చక్కగా టెంపుల్స్ విషయంలో కానీ లేదా హిందూ ధార్మికమైన ఆలోచన కానీ కమ్మటి తెలుగులో గజల్స్ని అందించడంలో కానీ ప్రపంచం అంతా అతను తిరిగాడు. చాలా చక్కటి ఉంది ఉద్దేశం. నేనైతే అతను అతను రూమ్లో రికార్డ్ చేసే పరిస్థితి ఏదైతే వచ్చిందో అతని మీద ఒక ఉద్దేశపూర్వకంగా జరిగిన కుట్రని నేను చాలా క్లియర్గా భావిస్తున్నా. అది ఎట్లా రికార్డ్ అయింది? వేరే మహిళ రికార్డ్ అయిందంటే కావాలని కుట్రే, అది మసాజ్.